హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. పొద్దునే సూర్యోదయం అయితే చూపించేస్తున్నానండి నేను. పిట్ట కోతలు వినపడుతున్నాయండి, కిక్కు కిక్కు అంటున్నాయండి పిట్టలైతే. చూడండి, చూడటానికి ఎంత బాగుందో కదండి. చూడండి, పిట్ట కూతలు వినపడుతున్నాయి కానీ వీడియో చూపిద్దాం అనుకుంటే అవి అటు దాంకున్నాయండి, కనపడతలేదు. మాట లోపల పొదలోకున్నాయి.
చూడండి, పొద్దున్నే మా అమ్మ నేర్చిపోయింది. మా ముత్యాలమ్మ తల్లిగారు మా
అవి చిన్న పిసుకలేండి, అసలు కనపడతలేదు అన్నమాట, లోపల దాంకొని ఉన్నాయి.
చిన్న సీత పిల్లకే గో మేము మేమిద్దరేమో మా అక్కలందరూ బేరానికి వెళ్ళిపోయారు. దాని అక్క ఏదో వెళ్ళిపోయింది. దాని అక్క వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. సీతాశిల్క ఇలా ఎగురుకుంటూ వస్తుందండి మా ఇంటికి. దమ్మ దమ్మ చేసింది. వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఎగురుతూనే ఎత్తుకు అది తర్వాత
మరి అందరికి హాయ్ చెప్పు, అందరికి
హాయ్
అందరికి హాయ్ అని.
అందరికీ
సరే, ముందు పిసుకలు కనపడతాయని చూద్దాం. అది అదిగోండి, అక్కడ మెదులుతుంది చూడండి, అక్కడ దాంకో ఉన్నాయన్నమాట. అవి కనపడతలేదు సరిగా. ఈ రేగు చెట్టు పూత వచ్చింది, అట్టగే పిందులు ఉన్నాయండి, అందుకనే ఈ రేగు చెట్టు మీద ఉన్నాయి. అట్టగే మా చింతలు అట్లకి రోజు బియ్యం పోసిద్దండి, మా ఇంటి ముందుకు వచ్చి బియ్యం తింటాయి. అవి వచ్చినప్పుడు కూడా ఈ వీడియో తీసి పెడతాను. అదిగోండి అక్కడ కదులుతుంది చూడండి ఆకు చాటున. అసలు ఎంత జూమ్ చేసినా కనపడతలేదండి, ఆకులు చాటున ఉంటున్నాయి. మాకేం కాదు చూడండి ఎట్ట చూస్తున్నాడోనో.
మా
మాకేం కాడంటే మా చింతలకి చాలా భయం అండి. ఒకటైనా మా చింతలు వెళ్తే మా కేం గాడు తోరుకో అవుతాడు అన్నమాట.
మా బుజ్జి మాత్రం అసలు భయం ఉన్నది. పడుకుంటే వస్తాను మా బుజ్జమ్మ.
హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మా అక్క ముందుగా లేచింది, తర్వాత నన్ను లేపిందన్నమాట. మా అమ్మ వాళ్ళు అందరూ లేచారు. మా చెల్లి మా చింతలు ఏం చేస్తున్నారు అని నాకు అర్థం కావట్లేదు. బుజ్జమ్మ ఏం చేస్తున్నారు మీరు? గోయిలాట బా ఇంత మార్నింగ్నే. నేను కొద్ది గంట ఎక్కింది లేని లేచేసరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నన్ను అయితే వీడియో పెట్టలేదు అన్నమాట. నాకు చేతకాదు, అలాగే మా అక్కకు కూడా చేతకాదు. మా అక్కకైతే కడుపు నొప్పి, తీవ్రం కడుపు నొప్పి వచ్చిందన్నమాట. అందువల్ల వీడియో ఏం పెట్టలేదు, వీడియో ఏం చేయలేదు. తీస్తే నేను లేకపోతే మా అక్క, మా వాళ్ళ పని ఉన్నారు. వాళ్ళకేమో కెమెరా తీయడం కుదరట్లేదని వాళ్ళు తీయలేదు అన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దు, వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దండి.
మళ్ళీ తూనీగలు అయితే బాగా వస్తున్నాయి, వర్షం వచ్చింది అనిపిస్తుంది మళ్ళీ నాకైతే. నిన్న ఎండ బాగా కొట్టింది, మొన్న ఎండ బాగా కొట్టింది, అసలు మామూలు ఎండ కాదు, చిన్న ఎండ లేదు. మనం వర్షం వస్తేమో ఒకలాగా, వర్షం రాకపోతే ఒకలాగా అయిపోతుంది. ఎండాకాలం అంటే అంట సారీ ఎండాకాలం ఉన్నంత ఎండ ఉంది ఇప్పుడైతే. మేము పత్తి కట్టేటప్పుడు కూడా ఇంతే ఉందండి కలుపులుగా. మేము పత్తి కట్టేటప్పుడు కూడా ఇంతే సేమ్. ఎండాకాలం ఎండ కూడా సరిపోదు అప్పుడైతే. కలుపులు తీసేటప్పుడు అయితే అంత ఎండ కాసిద్ది అసలు. ఆ పత్తి చెట్లు గింత గింతే ఉంటాయేమో, దాని చెట్టు దానికి ఇలా తల పెట్టుకున్నా సరిపోదు. ఆ మొక్కలు ఎంత వస్తాయండి కలుపు తీసేటప్పుడు గింత అంత ఉంటాయి అవి. మనం పత్తి తీసేటప్పుడు అయితే కొన్ని ఏమో జటుకుమారిన చెట్లు అంటారు మా అమ్మ అయితే, కొన్ని అలాగ ఉంటాయి. కొన్ని అయితే హైట్ వామ్మో, మా పెద్దక్క కూడా హైట్ అంత అంత బారుండే చెట్లు కొన్ని అయితే. అప్పుడు మనం పత్తి తీయడానికి ఎగురుతాం పైకి
తాత చూడు, సీఎం గారు బుద్ధి పెట్టింది
ఎక్కువగా అయితే. అసలు మామూలుగా ఉండదండి ఆ చెట్లు వచ్చినప్పుడు అయితే. మామూలుగా చిన్నగా ఉన్నాయి అనుకోండి పత్తి చెట్టు, ఇక మీడియం సైజులో ఉంటాయి కదా, అవి అయితే నాకు చిట్ట చిట్ట అని తీసేస్తూ ఉంటాను నేను. పైకి ఎగరాస్తూ వస్తుంది మన పత్తి వేసి, ఎందుకంటే వెనక వంచి కట్టు కట్టుకుంటాం కానీ ఈ బొరువు ఇలా లాగే అది అదేమో అటు పైనుంచి తీయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడైతే పత్తి సీజన్ అయితే కాదులే, ఎందుకంటే కలుపులు మిరప తోట కానీ పత్తి కానీ కలుపులు తీస్తారు. తర్వాత కాయ పూత రావాలి, కాయ రావాలి, అప్పుడు పత్తి.
ఏ తూనీగలు చూడు ఎన్ని ఉరుకుతాయో, తూనీగలు చూడు గుడిసె మీద ఎన్ని ఉన్నాయో.
కాబట్టి చాలా టైం ఉంది. ఉన్నాయా? ఓ అవును ఉన్నాయి.
చంద్రుడు కూడా ఇంకా పోలేదు.
మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తానండి ఒక నిమిషం.
తాత చంద్రుడు భయం
ఇదిగోండి ఫ్రెండ్స్, తోనీగలు అయితే అవి కూడా కనబడుతున్నాయిగా. అసలు ఆగట్లే, గిరగిర తిరుగుతుంది మా ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి అవి చక్కగా. ఏ గోయిలు ఆట ఆడారు, గోయిలు అయ్యే గోయిలు కనబట్టలేదు,
అది పడేసింది.
పడేసింది చింతలి.
ఉన్నాయి
ఉన్నాయా?
కొన్ని మీద మాత్రం కనుక
కొన్ని మిగిలిన కనబట్టలేదు. ఏం చేసే గోయిల్ని?
ఏ ఉన్నాయి
ఎయ్యి చూపి,
ఈ మూడే ఉన్నాయి, ఇంకా ఉండాలి, చూపిస్తాను దాన్ని.
ఎటున్నాయి? నువ్వేం చేస్తున్నావే? గోయిలు ఆట ఆడుతున్నా అని చెప్పని
ఫ్లవర్ గీస్తుంది.
ఫేస్ చూపివా? హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
ఇక్కడ తీసుకొచ్చేసింది తల్లి గోళీలు.
అక్కడ ఒక బింత పెట్టింది.
సరే,
సరేలే తాత,
అలా కాదు భుజమ్మా, గ్రౌండ్కి చూడు, రౌండ్ గీసి మధ్య గుంట చేయి, గుంట చేసి కొద్ది దూరం గీత గీసి వేయండి గోళీలు.
నేను అలా ఉంటుంది.
అలా అదే ఆట, గోళీల ఆట. రెండు రకాలుగా ఆడతారు, ఒకటేమో డబ్బి, ఒకటేమో రౌండ్ గుండ్రం. అది
మా తాత
ఏ నీ గీత గీ, మన నువ్వు మట్టితో అలా చేస్తే గోళీ ఏమొస్తుంది బయటికి? అమ్మా లేసేయండి, గీత గీసుకో, గీత గీయండి. ఫ్రెండ్స్ ఇలా ఆట రావట్లేదు వీళ్ళకి. నాకు ఆట వచ్చి అంత బాగా రాదు గోళీల ఆట.
నాకు అసలు ఆట రాదు కానీ అప్పుడు మా పాప గోళీ అయితే కొట్టింది.
ఆడగొట్టింది
బయటకు.
ఏయ్ బయట రప్పించా.
అది కాదే, కూర్చొని బీత గీయండి.
మాకు వచ్చిన ఆటని మేము ఆడుతున్నాము.
ఆట నేర్పించొద్దా ఏంటి?
నాకొద్దు.
తొండ ఆటలు ఆడేది
కాదు, గోలి కొడితే బయటకు రావాలి, ఇదే మా ఆట.
అది కాదే ఆట, అలా ఆడకూడదే. వీళ్ళ మాట వినరుగా ఫ్రెండ్స్ అసలు. చూడండి బుజ్జి ఆట నేర్పిస్తానే దానికి కొద్దిగా.
నాకు వద్దే.
అసలు మా చింతలి నువ్వు
నేను మాకు ఇలాగే ఆడుకుంటాం మేము ఇద్దరం.
బాబోయ్ ఇద్దరు తోడు దొంగలండి, అసలు ఎవరు ఒప్పుకోవట్లేదు.
ఆహా, గెలిచా.
ఆట ఇలాగే ఆడతారంట వీళ్ళైతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టి వీడియో షేర్ చేయండి. Please subscribe friends. ఇదిగోండి మా రావణకి చేయి తెగింది. చేయికైతే పసుపు జన్మ అయితే రాస్తుంది మా అక్క అయితే.
అది చాలా రక్తం పోయింది.
అవునా?
చెయ్యి అంతా రక్తం దమ్ముతో ఇలా పడి పడిపోయింది రక్తం. పేపర్ పెడితే పేపర్ కూడా రక్తం.
ఆగు ఒక్క నిమిషం ఆగు. ఇదిగోండి ఫ్రెండ్స్ గాయం అయితే కనబడుతుందిగా.
అమ్మా
రెండు గాయాలు, ఇగో ఇక్కడ గాయం, ఇక్కడ గాయం. ఇక ఇదేమో పలుసు తెగింది పొద్దునే, ఇది సాయంత్రం ఐదింటప్పుడు తెగింది. ఇది బాగా రక్తం లాగా వచ్చింది గీత.
ఇది ఎందుకంటే ఫ్రెండ్స్ భూచక్రగడ్డ కట్ చేస్తుంటే తెగిందన్నమాట.
అమ్మా
మనం అమ్ముతాం కదా, అమ్మేటప్పుడు రౌండ్గా కోసేటప్పుడు మిస్ అయ్యి ఇలా చేతులు తెగితాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఇగో ఇలా నరాలు కూడా కట్ అయిపోతూ ఉంటాయి, ఏళ్ళు కూడా తెగిపోతూ ఉంటాయి. వీడికి ఈసారి పెద్ద గాయం అయింది.
నక్క ఎలా
ఇలా పెట్టు, మంచిగా పెట్టు. చేయి కూడా వాపు వచ్చింది ఫ్రెండ్స్ అసలు అయితే.
వస్తుందా? అమ్మా
ఎందుకంటే మనం ఇలా పట్టుకొని ఇలా పట్టి కోస్తాం కాబట్టి ముందుగా చేయి తెగుతుంది అనమాట. అంటే మిస్ అయితే తెగిద్ది, లేకపోతే తెగదు. అసలు వీడికి బాగా అందులో రానిచ్చాడు. వీడికి వచ్చి కానీ బాగా కట్ చేయటం రావులా, నువ్వు బాగా కట్ చేస్తావు కదా.
గ్యాస్ మళ్ళింది, అవతల వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళకి వెళ్ళి చూశారు, మళ్ళింది. అయినా వాళ్ళు కావాలనే మాట ఇచ్చారులే, ఇటు చూడు నాకెళ్ళి చూడు నాకెళ్ళి చూడు అంటూ.
ఇదిగోండి అలా చేశారు. ఏం ఏం పడుతుంది దక్కిందంటే ఒక చేయి కట్ అయిపోయింది.
అమ్మా మైకులు
బాగా పెయిన్ ఉందారా
అంకుల్తో
అంకుల్తో అంకుల్తో మాట్లాడుతుంటే కోస్తున్నారండి ఇలా. అమ్మా పేపర్ కలిసి
కలిసిపోయింది మొత్తం, రక్తం అయిపోయింది. చెయ్యి మొత్తం కాలిపోతుంది. మంచిలు తాగదు రక్తం తగ్గిపోతుందన్నా తాగుతలేదు. అంకులు కూడా అన్నారు అక్కడికి వెళ్ళి మంచిలు తాగిపో అని, అస్సలు అనిపించుకుంటలేదు.
ఫ్రెండ్స్? ఫ్రూట్స్ పెట్టాం కదా, అవి అయితే జాంకాయలు తప్ప మిగిలి కాయలు అమ్ముడు పోవట్లే అన్నమాట.
ఇది ఎక్కడికి వెళ్ళింది?
అందుకని ఆగిపోయాం. జాంకాయలు అంటే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి తేవాలి, ఇక్కడ ఎక్కడ లేవు జాంకాయలు. అయితే తెద్దాం అనుకుంటేమో లోడు అయితే ఎక్కించుకోవట్లేమాట. బస్సు బాగా రద్దీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని ఎక్కి అది లగేజ్ ఎక్కిందా కూడా ఆగట్లే, బస్సు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అందుకని మేము ఇప్పుడు వెళ్ళలేమాట. జాంకాయలు అయితే మళ్ళీ భూచక్రగడ్డకి అయితే వచ్చేసారు.
మళ్ళీ భుజ పెట్టుకున్నారు. మళ్ళీ కొన్ని రోజులు తర్వాత వెళ్తాము, కొద్దిగా అప్పుడైనా కొద్దిగా రద్దీ తగ్గిద్దేమో అప్పుడు వెళ్దాం అని చెప్పి అనుకున్నాం మేమైతే జాంకాయలు తెచ్చుకోవడానికి.
ఇలాగే
ఈ దానిమ్మకాయలు వేస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్న అవి గోలికాయలు లాగా ఉంటున్నాయి చిన్న సైజు.
పిస్తుంది.
అది కూడా కమలాలు కూడా తీసుకోవట్లేదు, పుల్లగా ఉన్నాయని. సత్రాలు అంట ఫ్రెండ్స్ కమలాలు అన్న, అవి పుల్లగా ఉన్నాయని వద్దంటున్నారు. కాబట్టి ఇంకా తెస్తే మేము జాంకాయలు తెస్తాం, కానీ కొద్దిగా టైం పట్టింది ఫ్రెండ్స్.
అక్కడే నువ్వు పెట్టుకుందంటే ఇలాగే కనుక్కుంటారు.
అందాకైతే వీళ్ళు భూచక్ర గడ్డ బేరానికి వెళ్తున్నారు. వీడేమో అక్కలతో ఒకసారి వెళ్తాం కదా చెప్పు వెళ్తే అలా చేతి ఎగిపోయింది వాడికైతే.
రేపు సినిమాలో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా జన్మ రాసి తర్వాత పసుపు అయితే ఇలా వేసేస్తుంది మా మా రామన్నకైతే మా అక్క. ఒక పెయిన్ ఉన్నా ఏమన్నా తగ్గిపోద్ది. మా అమ్మ అయితే ఓన్లీ పసుపు రాయి బుజ్జ, పసుపు రాసి కట్టు కట్టు తగ్గిపోద్ది. కానీ మా అక్క జన్మం కూడా రాసింది.
గోమ్మ నాకు ఏళ్ళు తెగిపోయి కందండి ఊరిపోతే నేను జన్మం పసుపు గో చిన్న గాయ కాపాడుతుంది చూడు, మొత్తం ఊరిపోయింది.
ఇదిగోండి ఇక్కడ చిన్నగా కనబ జూమ్ చేస్తా, ఆగా ఒక నిమిషం
ఇంకో ఇక్కడ
నువ్వు నువ్వు చేతి ఏ ఏలిటి. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ సన్న గీత కనబడుతుంది చూడండి. ఇగో ఇది, ఇగో ఇది మా అక్కకి కూడా మా రామనికి అలా జరిగింది, అలా జరిగింది. మా అక్క కూడా అలాగే కట్ అయిపోయింది, అలాగే కట్ అయింది. అయితే పసుపు జన్మ రాసిందంట, అందుకు తగ్గిపోయింది. మా సెప్టిక్ కట్ అవుతుందేమో అని హాస్పిటల్ కట్ అది ఏమీ లేదు ఫ్రెండ్స్, మేము అలాగేం వెళ్ళాం, ఎందుకంటే సెప్టిక్ ఏమైనా మాకు అలవాటు కాబట్టి అలా ఏం చూయించుకోము. మా ఇంట్లోనే ఇలా పసుపు వేసుకొని కట్టు కట్టేసుకుంటాం మేము. రాను చూపి
పసుపు మించిన మందు ఏది లేదు నాకు తెలిసి.
మా ఇంట్లో అయితే నెంబర్ వన్ పసుపు మాట. చేతులు కట్టే తెగితే ముందుగా అది పసుపు వేసేసి కట్టేసుకుంటాం. ఓకే రావాలి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దు. రావనా ఫ్రెష్ చూపి మొహం ఉబ్బిందా? పాపం కొంచెం డల్లుగా ఉన్నాడు. మా అక్క అయితే తాళం గుంజలు అయితే రెడీ చేస్తుంది. ఏంటి తాళం గుంజలు రెడీ చేయటం అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇగోండి, ఇవైతే మిరపగుండ్లు, ఇది పచ్చని పప్పు, అలాగే ఇదైతే ఆవాలు, ఇది వచ్చేసి జీలకర్ర అన్నమాట. ఇవన్నీ కలుపుకొని తాళం గుంజలు చేస్తుందన్నమాట. అంటే మనకి ఆ ప్యాకెట్ అడిగితే అండి మనం కొనుక్కొచ్చుకుంటే ఆవాలు ఎక్కువ ఉంటున్నాయి, ఈ నాలుగు గింజలు ఈ నాలుగు గింజలు ఉంటున్నాయి, ఇవి ఆవాలు ఎక్కువ ఉంటున్నాయి అన్నమాట అందులో.
ఎక్కువ ఆవాలు ఎక్కువ ఉన్నాయి.
అందుకని మా అమ్మ ఇలా చేయమంది, ఇలా కలుపుకోబుజ్జి అని. మేమైతే ఇలా కలుపుకుంటాం. ఇలా కలుపుకోవడం బెటర్ అండి. అయ్యో పది రూపాయలు అయ్యో పది రూపాయలు తెచ్చుకోవచ్చు, కానీ వీళ్ళు పావు కేజీ పావు కేజీ తీసుకొచ్చారు. సరే కలిపక్క
వస్తున్నాను.
ఫ్రెండ్స్. ముందుకైతే జీలకర్ర వేసేస్తుంది. వేసే మొత్తం జీలకర్ర, తర్వాత ఆవాలు, ఇవి భలే ఉన్నాయి ఫ్రెండ్స్ చక్కగా. మనకు అసలు నచ్చవు ఆవాలంటే, లైట్గా ఉండాలి. ఇప్పుడైతే మినపగుండ్లు అయితే వేస్తుంది. మరీ నెయ్యి మినపగుండ్లు, లేకపోతే ఆవాలు ఎక్కువ ఉండిపోతాయి. చాలా మందికి ఆవాలు ఇష్టం ఉంటుంది, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఒక గిన్నె తగిలితే చేదు కనిపిస్తుంది ఎందుకో. కానీ అమ్మ మా అమ్మ అంటది అలా చేతికి తగిలితే అవి మంచిగా కావని చెప్పిద్ది. అంటే కొన్ని అవి కొన్ని ఇవి కలుపుతారేమో నాకైతే తెలీదు. ఇది వచ్చేసి పచ్చని పప్పు. ఇంకేం కలుపుతారు అక్క? ఇంతేనా? జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు, పచ్చని పప్పు అంతేనా?
అంతే.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఆవాలు చించకుండా వల్ల అడుక్కెళ్ళిపోయింది చూడు.
అందుకే వాళ్ళు ఆవాలు ఎక్కువ వేసి ఇగో ఇంత పచ్చని పప్పులో అన్ని ఆవాలు వేస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే తలం గుంజలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ తలం గుంజలు ఇలా తెచ్చేసుకుని పది పది రూపాయలు తెచ్చేసుకుని చక్కగా ఈజీగా మనం కలుపుకోవచ్చు. మనకి ఏదైనా నెల రోజులు వస్తే మనం పోపు పోపు పెట్టుకున్నప్పుడల్లా వాడతాం కాబట్టి, లేకపోతే వాడం కాబట్టి వన్ మంత్ వస్తుంది అనుకుంటున్నాను అయితే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టిన వీడియో షేర్ చేయండి. Please subscribe. మా అక్క అయితే పొయ్యి అంటించింది, ముందు కూరగాయలు పెట్టుకుంది. అదే అంటే పెడితే అన్నమైన పెట్టు, కూరగాయలను పెట్టు పొయ్యి మీద.
అన్నం సద్దానం ఉంది, ముగ్గురు నలుగురికి వచ్చింది సద్దానం, దాంట్లోకి ఏమీ లేదు. అమ్మ అయితే పసుపులు చేసే బుజ్జి ఆకలేసేటోళ్ళు తినేస్తారు, వంట అయ్యేసరికి ఆవిడ మళ్ళీ అన్నం పాడైపోద్దా ఉంది. కరివేపాకు,
అదే ముందు పచ్చిపుచ్చి చేస్తావా? కూరగాయలు తెచ్చాడా?
దోసకాయలు, రాములు తీసుకొచ్చాడు దోసకాయలు.
వాడు చేయి నొప్పి ఉందిగా, ఇంకేమైనా పంపించినైతే?
వాడు నేను వాడు బ్రష్ అయితే తెచ్చుకుంటే నేను వెళ్తున్నాను అక్క అంటే ఇంక తెప్పించింది అనమాట.
దోసకాయలు, బెండకాయలా?
బెండకాయలు,
ఇటు క్లియర్ చూపి రాదు, ఆ నువ్వు బుట్టలో పెట్టినంత చూపిస్తా లేకపోతే. ఇదిగోండి ఫ్రెండ్స్, కూరగాయలు తీసుకొచ్చేసాడు మా రామన్ అయితే. ఇవాళ అయితే మక్కలు అయితే ఇంటికాడ ఉన్నారు, సాయంత్రం బయలు వెళ్తారండి బేరానికి అయితే. అయ్యేంటి టమాటాలా?
టమాటాలు,
ముందైతే పచ్చిపుచ్చి చేస్తారంట ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టిన వీడియో షేర్ చేయండి. Please subscribe. సరే నువ్వు పచ్చిపులుసు చేసుకో అక్క. పచ్చిపులుసు ఏం పచ్చిపులుసు? మిరపకాయల పచ్చిపులుసా లేకపోతే ఏంటి?
పొనిమిరకాయలు చాలా కారం ఉన్నాయి. ఐదే కాయలు అతను కారం అసలు చిన్న మిరపకాయలు కాదు, అసలు తేజకాయలు మించిపోయి ఉంది కారం.
చాలా ఉన్న కారం ఉందా? బజ్జీలు కాదు కాదు
మన ఊరు తేజకాయలు కారం ఉంటుందే అట్లా ఉంది దీని కారం.
అబ్బా సూపర్ ఉంటుంది అయితే. కానీ
ఐదే అతన. మూడు టమాటాలు, కొద్ది కరివేపాకు.
పచ్చిమిరకాయలు పండిపోయిన కాయలు కదా అవి. ఫ్రెండ్స్ ఇగోండి టమాటాలు, అలాగే బెండకాయలు, కరివేపాకు, ఇంకా ఇవి వచ్చేసి దోసకాయలు అన్నమాట. మట్ట.
వెయ్యి రెండు కాయలు ఒక కాయేనా?
ఉంటాయి చూసుకో.
ఎంతటి ఇవి?
అర కేజీ అర కేజీ.
అర కేజీ బెండకాయలు, అర కేజీ దోసకాయ అంట ఫ్రెండ్స్. వీడు ఎరకొట్టుకుని వస్తున్నాడా లేకపోతే వాళ్ళు ఎరకొట్టారా? వీడు ఎరకొట్టరు.
వీడు చూస్తాడు
ఎందుకంటే ఫ్రెండ్స్ ఈ ములుకులు ఎరకొడితేనే మనకి కాయ లేత ముద్రని తెలిసిద్ది.
లేత ముద్ర అని తెలిసింది.
నా వరకు అయితే
కొంతమందికి ఎరక అవసరం లేదు, పట్టుకొని చూస్తే తెలిసిపోయింది.
మా అమ్మ అయితే వీళ్ళ పట్టుకొని చూసి చెప్పేద్ది లేతకాయ ముదురుకాయ అని. నాకు అసలు తెలియదు. మనమైతే ఇలా ఎరకొట్టే చూస్తాం బెండకాయ లేద్దా ముదురుదా అన్నది. అది మాట. ఇదే సార్ మా అమ్మ చెప్పింది నాకు రాదమ్మంటే ఇలా ఎరకొట్టి చూసుకోయే అంది. మా అక్క అయితే పచ్చిపుచ్చి చేసేస్తుంది ఫ్రెండ్స్. ఏ అలాగే
మంట ఒక దగ్గర పెద్ద మంట వచ్చేస్తుంది.
టమాటాలు వేసి పచ్చిపుచ్చి చేస్తుందన్నమాట. అది నూనె ఎగురు పడుతుంది మీద, అందుకే నేను దూరం ఉన్నాను ఫ్రెండ్స్.
వద్దు, అట్ట అయితేనే టమాటా చక్కగా ఉడికిద్ది లోపల.
కాదే కానీ కనీసం ఘాటైనా పెట్టరాదు కాయకి. ఘాటు పెడితే చక్కగా చక్కగా ఉడికిద్ది ఘాటు పెడితే.
నీకు అది ఉడికింది అది చూపిస్తా నాకు.
మాకు ఘాటు కూడా పెట్టుకోకుండా అలా వేసింది ఫ్రెండ్స్. నూనె లేదు,
సరిపోద్దమ్మా.
ఉంది నూనె. మొత్తం ఏం చేసాక చూపిస్తా ఫ్రెండ్స్ నేనైతే. పచ్చి పులుసు అయితే అయిపోయింది మొత్తానికి. ఏం చేసి చక్కగా చేసారు, చక్క బాగున్నాయి చూడండి చక్కగా. ఇదిగో ఫ్రెండ్స్ సద్దనం అయితే ఎంత ఉందన్నమాట. అందుకని మా అమ్మ పచ్చి పులుసు చేపించింది. మా అక్కేమో ఉదయం పొయ్యి మీద అన్నం పెట్టింది, అది కూడా చూపిస్తాను నేను ఫ్రెండ్స్. అది కూడా మా అక్క అయితే అన్నం పెట్టింది పొయ్యి మీద. నువ్వు తింటావా అక్క అన్నం?
నేను పళ్ళు ఏందో తింటాను.
తిని చేసుకోరాదు,
అమ్మ కూడా అదే అంటుంది, మళ్ళీ అప్పటిలాగే టైం అయిపోయింది తిని చేసుకోయని. కానీ పనులు చేసుకోవాలి ముందు. అయితే
కిప్పులు తలకు పెట్టుకోయే.
తలకి అక్కబెట్టి నాకు ఇట్లా పెట్టుకోవాలనుకుంటున్నాను, అది నాకు రావట్లేదు. అక్కబెట్టి
చింతలేది
ఆడుకుంటుందిగా.
చింతలి చింతలి అడగలుగుతున్నా అడగలుగుతున్నా దా బూదిందిరా మరి పచ్చిపులుసు అయిని బువ్వద్దా?
ఇదిగోరా
ఏ ఎందుకు రేపు తింటావా? ఫ్రెండ్స్ మా అక్క అయితే అన్నం అయితే, అక్క చెల్లి అక్క ఎప్పుడేవి నువ్వు నాకు
తమరు వాగినప్పుడు అక్కనే కాదు.
లేదు నీకంటే పొడుగ్గా ఉంది కదా అక్క అని పొడుగ్గా చెప్పింది.
నువ్వు ఉండవు ఆమంటే నాకు అదే కోపం వస్తుంది మళ్ళీ. ఫ్రెండ్స్ చూడండి మా అక్కే ఉంటుంది ఆమంటే నాకు ఆ మాట నచ్చదు, పొట్టి పొట్టి అంటే నాకు నచ్చదు. అందుకని మా చెల్లి అయితే పచ్చిపులుసు చేసుకుని అన్నం అయితే తినేస్తుంది ఫ్రెండ్స్. నేను వచ్చింది మాట. ఇందాక దాకా అక్కడ పుల్ల కాయలు అయితే వేసుకుని ఆట ఆడుకున్నారు మా చెల్లి మా పాప. భుజ చింతలేదు లోపలికి వెళ్ళిందా? బూదంటుందా ఏమన్నా? నేను ఇందాక అడిగా బూతిందిరా అని, నాకు వద్దు అంటుంది అది టెడ్డి పేరుతో ఆట ఆడుకుంటూ. అది వస్తున్నట్టుంది. దా తల్లి దా, అన్నం తింటావా? అన్నం తినదంటావా? అందులో ఆట ఆడుతుంది ఫ్రెండ్స్. ఏ ఎలా ఉన్నాయి పచ్చి పులుసు?
బాగున్నాయి.
ఉల్లిపాయ వేసుకున్నావా? ఉల్లిపాయ
లేదు
వేసుకోవాల్సింది, సూపర్ ఉంటుంది. కానీ అమ్మ అమ్మ అన్నది చెప్పులతో రావద్దు, జరుగు వెనక జరుగు, మట్టి పడుతుంది. చెప్పుడు అలా ఇడిచి రావాలి. ఇప్పుడు కూర్చో అమ్మ దగ్గర కూర్చో, అమ్మ తినిపెడుతుంది అన్నం. ఆట ఆడుకుంటూ తిను ప్లీజ్ అమ్మా, మంచి తల్లిగా ప్లీజ్ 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 బూ తిను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టి షేర్ చేయండి. అన్నం అయితే చూపిస్తున్నా నేను, పచ్చి పులుసు మాట. వేసిన అయితే బాగుంది కాబుజ్జా. కారం ఉందా బాగా?
లైట్
లైట్గా ఉందా?
కరివేపాకు వేయడం వల్ల బాగున్నాయి.
అమ్మ చెప్తే కరివేపాకు కూడా వేసుకొచ్చాను. పచ్చిపులుసు వేసుకొని తాలింపు కూడా పెట్టుకోవచ్చు, సూపర్ ఉంటాయి. అమ్మ చేసింది చూసి ఒకసారి, అది ఒకసారి చేయాలి. అగో దుర్గా చింతలకి చాకెట్ కొనుక్కొచ్చాడు. నాకు ఇష్టం అమ్మా. ఒకటి చింతలి ఒకటే ఉంది దాని దగ్గర, సగం ముక్కే పోని, అందుకే అన్నది నన్ను నేను తెచ్చిదరా. ఫ్రెండ్స్ చాక్లెట్
ఇంకొక చాక్లెట్ ఉందండి
ఎవరి దగ్గర ఉంది? ఏమైతుంది నీకు వాడు?
మామయ్య.
మామయ్య నాకు ఏ రెండు ఉన్నాయిగా, ఒకటి నాకు. చింతలు ఒకటి, చింతలి చింతలి చింతలి.
ఇవో తాత.
అది పూలు చాకెట్, అది చాకెట్ పేరు చెప్పమ్మా.
ఆడికి నువ్వు ఇద్దరు
ఏ ఏ నీకు రెండు ఉన్నాయి కన్నే, ఏ నలుగుపోద్దే.
నాకు కావాలి.
చాక్లెట్ కోసం కొట్టుకుంటున్నారు. ఎంత చాక్లెట్? ఐదు రూపాయలా? ఫైవ్ స్టారా? బా అది అసలు పోలే, ఫైవ్ స్టార్ రెండు సంవత్సరాలైనా. ఏ కొట్టడానికి వస్తుంది అది.
ఇంకా చాక్లెట్లు ఎక్కువ ఉన్నాయన్న తెలియదు.
చాకెట్లు అయితే ఇలాగ తిరుగుతుంది మా పాపకి. రెండు చాకెట్లు ఉన్నా సరిపోదంట, ఇంకా కావాలంట. ఇదిగోండి మా అక్క ఇందాక రైస్ వండింది అనగా అయితే పులిహోర చేసిందన్నమాట. కూర వండుద్ది అనుకున్నాను నేను, కూర వండుకోకుండా మామూలుగా పులిహోర చేసింది. అదండి అక్క పులిహోర కలుపుతారు పచ్చికలు, నువ్వు అలాగే వేసావు డెకరేషన్గా.
అట్ట వద్దండి అక్కోళ్ళు ముద్దు ముద్దుగా ఇట్ట కలుపుకునేట్టుగా ఇట్ట కావాలని చెప్పి అన్నారు. ఇట్ట పక్క పెట్టేసి అనమాట.
ఇలా అయితే వండేశారు ఫ్రెండ్స్. ఇదిగోండి రామన్ అయితే పులిహోర తినేస్తున్నాడు. మరి ఎలా ఉందిరా పులిహోర?
బాగానే ఉంది.
బాగుందా? ఇంక తిను. ఇంకైతే ఇలా తినేస్తున్నాడు. అక్క మరి నువ్వు తినవా?
నేను తింటా తర్వాత చింతలకి పెట్టాలి ఫస్ట్.
అది ఆట ఆడుతుంది లేనే.
పులిహోరం చేయమని అది ఇంకా ఎట్టగో చేస్తున్నా కాబట్టి అందరూ చేసామని అమ్మ చెప్పింది.
సరే.